ఈ మధ్యన వ్యాపారము ఇదిగో మీషో మా ఇంటి పక్కనే అన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే బాబు అంటే చాలు మీషో అతను డైరెక్ట్గా ఇంటి దగ్గరే ఆపుతాడు అనమాట. ఎక్కడున్నారమ్మా, ఎక్కడికి రావాలమ్మా అని అడిగే రోజుల నుంచి బాబు అనే పార్సల్ వస్తే డైరెక్ట్గా మా ఇంటి దగ్గరికి వస్తాడనమాట. అలా అయిపోయిందనమాట ఈ మధ్యన మీషోలో మనకి. ఇప్పుడు అమాసకి పున్నానికి పాపం అసలు బుక్ చేయడు వాళ్ళ నాకు అసలు ఇంట్రెస్టే లేదు. అమాసకి పున్నానికి కూడా కాదు, అసలు ఇంట్రెస్ట్ లేదనమాట. కానీ పాప బర్త్డే వస్తుందని వాళ్ళ డాడీ బుక్ చేశాడనమాట. ఇంతకుముందు డ్రెస్ చూపించాను కదా, మళ్ళీ ఇదొక దండ అయితే పెట్టాడనమాట చరిష్మాకి బర్త్డే వస్తుందనేసి. ఎప్పుడు ఏ బర్త్డేకి పెట్టలేదు, ఎప్పుడు మా మా మామయ్య తీసుకొచ్చేటోడు. బట్ ఈసారి మాత్రం వీళ్ళ డాడీ పెట్టాడు. ఇదేదో చైన్ పెట్టాడనమాట. చూడ్డానికి ఓకే ఓకేగా అనిపించింది. ఈ ఈ యాక్చువల్లీ చెప్పాలంటే ఈ రెండు పెట్టాడు. ఫస్ట్ చూపించిన కమ్మలు ఫ్రీగా వచ్చాయన్నమాట. నాకైతే అది మామూలుగా వేస్తే చాలా కిందికి ఉంటుందండి, చాలా అంటే చాలా కిందికి ఉంటుంది, ఏం బాగుండదు. ఇట్లా ఒక నెక్ పీస్ చౌకర్ లాగా పెడితే చూడ్డానికి సోసోగా ఉందన్నమాట. ప్రజెంట్ అయితే నాకైతే బాగుంది, మా చరిష్మాకైతే ఏం బాగుంటుందో, ఎందుకంటే మెల్లో తాయెత్తులు అందుకు ఉండవు కాబట్టి. ఎప్పుడు బుక్ చేయడు కాబట్టి బాగాలేదంటే ఇంకా ఎప్పుడు బుక్ చేయడు జీవితంలో, అందుకే ఓకే అని చెప్పి.